Mayabazar సినిమా విషయంలో ఎన్టీఆర్, ఎన్నార్, ఎస్వీఆర్ ఈ ముగ్గురు కాసేపు వాదించుకున్నారట. ఎన్టీఆర్ ఏమో నేనే కృష్ణుడి పాత్ర చేశాను, నా మాయ లేకపోతే ఈ సినిమానే లేదు, నా వల్ల ఈ సినిమా ఇంత అద్భుతంగా వచ్చింది అన్నారట. అటు ఏఎన్ఆర్ ఏమో నేను లేకుంటే శశిరేఖ పరిణయమే లేదు, నా పాత్ర వల్లే కదా నడుస్తుంది కాబట్టి ఈ సినిమాకి నేనే హీరో అన్నారట. ఇక ఎస్వీఆర్ ఏమో నేను చేసిన ఘటోత్కచుడు పాత్ర సినిమాకి ప్రాణం పోసింది, నా పాత్ర లేకుంటే ఈ సినిమానే లేదు, చివరగా ఘటోత్కచుడు పాత్ర వల్లే అభిమన్యుడు పెళ్లి అవుతుంది కాబట్టి ఈ సినిమాకి హీరో నేనే అని అన్నారట ఎస్వీఆర్. ఇలా వాదించుకుంటున్న టైంలో ఏఎన్ఆర్ చివరికి అసలు విషయాన్ని తేల్చేశారట. అసలు ఈ సినిమాకి మన ముగ్గురు హీరోలమే కాదు, Mayabazar సినిమాకి అసలు హీరో Savitri. ఈ సినిమా అసలు కథ శశిరేఖ పరిణయం. ఆ టైటిల్ కూడా పెట్టాలని అనుకున్నారు కదా, కథ అంతా ఆమె చుట్టూనే తిరుగుతుంది, టైటిల్ పాత్ర ఆమెదే కాబట్టి ఈ సినిమా హీరో ఆమె అన్నారట ఏఎన్ఆర్. Savitri శశిరేఖగా ఎంత సున్నితంగా నటించిందో, ఎంత అద్భుతంగా ఎమోషన్స్ పలికించిందో, మాయా శశిరేఖగా అంత గంభీరంగా నటించింది. మధ్యలో కాస్త కామెడీ కూడా మిక్స్ చేసి అభిమానులు అలరించింది. అంత అద్భుతమైన పాత్ర ఆమె నటన Mayabazar సినిమాని ఇంత అద్భుతంగా వచ్చేలా చేసింది కాబట్టి ఈ సినిమాకి నిజమైన హీరో Savitri అని అన్నారు ఏఎన్ఆర్. ఈ విషయాన్ని సీనియర్ నటుడు మురళీమోహన్ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.